ఆంధ్రప్రదేశ్లో సినిమా ఇండస్ట్రీకి గడిచిన కాలం అంతా కూడా గడ్డు కాలం అనే చెప్పాలి. ఎందుకంటే ఎన్ని చుక్కలు చూపించాలో అన్ని చుక్కలు చూపించారు అక్కడ గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాలకులు. ఇది నిర్మోహమాటంగా అందరూ కూడా అంగీకరించాల్సిన విషయం. టికెట్ ధరల నుంచి షోస్ సంఖ్య వరకు ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వం అంతకుముందు ఎన్నడూ లేనటువంటి రీతిలో ఇన్వాల్వ్ అయింది, ఇక్కట్లు పెట్టింది. టార్గెటెడ్గా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ లాంటి హీరోల విషయంలో టార్గెటెడ్గా ఈ తెరలను కేటాయించకపోవటం లేదా సినిమా విడుదలకు అంతరాయాలు కలిగించడం వంటివి చేయడం జరిగింది. ఏదైతేనేం అదంతా గతం. ప్రస్తుతమైతే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. జనసేనాని కీ రోల్ పోషిస్తూ ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర పాలనలో. అందులో భాగంగా ఇవాళ జనసేన అధినేత అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారితో సినీ నిర్మాతలు భేటీ అయ్యారు. ఇది మామూలుగా ఒక మర్యాదపూర్వక భేటీ మాత్రమే, ప్రత్యేకించి దీన్ని చూడొద్దు అని చెప్పేసి నిర్మాతలు చెబుతున్నప్పటికీ చాలా రకాల ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న సినీ నిర్మాతలు అక్కడి నుంచి డిప్యూటీ సీఎం క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. ఈ క్రమంలో తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, రాష్ట్రంలో సినిమా రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలు, రాష్ట్రంలో సినీ రంగానికి సంబంధించిన విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చించడం జరిగిందని తెలుస్తోంది. సినీ పరిశ్రమ ఇబ్బందులను పవన్ కళ్యాణ్కు నివేదించనున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా అదే ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఇంకా ఎక్కువగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అఫ్కోర్స్ ఈ సినిమా రంగానికి సంబంధించిన శాఖ ఆయనది కాకపోయినప్పటికీ కేవలం అందుకనే వాళ్ళందరూ బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే ఇది మర్యాదపూర్వక భేటీ అని చెప్పి. సో ఒకవేళ అవకాశం ఉంటే పవన్ కళ్యాణ్ గారే సినిమా రంగానికి సంబంధించిన బాధ్యతలు నిర్వర్తించే వారికి ఈ యొక్క విషయాలన్నీ చేరవేసే అవకాశం ఉంది. అలాగే ఈ సమావేశంలో రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా పాల్గొనడం జరిగింది. ఇక హాజరైనటువంటి నిర్మాతల పేర్లను చూసుకుంటే Allu Aravind, Ashwini Dutt, A M Ratnam, S Radhakrishna, Dil Raju, Bhogavalli Prasad, D V V Danayya, Supriya, N V Prasad, Bunny Vasu, Naveen Yerneni, Nagavamsi, T G Vishwaprasad, Vamsikrishna వీరున్నారు. ఇక ఈ సందర్భంగా అల్లు అరవింద్ ఏం మాట్లాడారు మీడియాతో అంటే, after this meeting cine industry అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కోరామని, ఖరారు అయిన తర్వాత ఆయన్ను కలుస్తామని చెప్పారు. అప్పుడు అన్నింటికి సంబంధించిన రిప్రజెంటేషన్ ఇస్తామని, ఏపీలో కూటమి ప్రభుత్వం సంతోషంగా ఉందన్నారు. డిప్యూటీ సీఎం అయినందుకు పవన్ కళ్యాణ్కు విషెస్ తెలియజేశామని చెప్పారు. టికెట్ల రేట్లు చాలా చిన్న విషయం అని చెప్పారు. త్వరలో C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్ను కలుస్తామని అల్లు అరవింద్ పేర్కొనడం గమనార్హం. అయితే నెట్టింట మరొక ఆసక్తికరమైనటువంటి వార్త ఈ మీటింగ్కి సంబంధించినదే వైరల్ అవుతా ఉంది. ఏంటి అంటే ఈ భేటీకి అన్నపూర్ణ స్టూడియోస్ ప్రతినిధిగా యార్లగడ్డ సుప్రియ హాజరవడం జరిగింది నిర్మాత హోదాలో. సో ఇక్కడే అసలు ట్విస్ట్ చోటు చేసుకుంది. మీటింగ్ ముగిసిన వెంటనే సుప్రియ పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దిగింది. పవన్ కళ్యాణ్ మొట్టమొదటి సినిమా ఏదైతే ఉందో అందులో సుప్రియ గారు హీరోయిన్గా నటించారు. సో ఆ తర్వాత సినిమాల్లో ఆమె నటించలేదు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో సుప్రియ దిగినటువంటి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇరవై ఎనిమిది ఏండ్ల తర్వాత హీరో హీరోయిన్లు మళ్ళీ కలిశారు అంటూ సరదాగా నెటిజన్లు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఏదైతేనే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి విస్తరణ కార్యక్రమాలు కేవలం తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా కొనసాగాల్సిన అవసరం ఉంది. అక్కడ అనుకూల వాతావరణం ఇప్పటికైతే ఏర్పడిందనేది ఇవాల్టి మీటింగ్ అండ్ ఈ వాతావరణం ఆధారంగా మనం చెప్పొచ్చు.